మార్నింగ్ ఇడ్లీ, దోశ, అలాగే కాఫీ ఇవన్నీ చాలా బాగుంటాయి కదా. నేను కూడా చాలా రోజులు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లో తీసుకునేదాన్ని. కానీ ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ అనేవి చేసుకోవాలి అని నాకైతే అనిపించింది. సో నేనైతే బ్రేక్ఫాస్ట్కి ఇలాగా స్మూదీస్ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజైతే స్ట్రాబెరీ స్ట్రాబెరీతో అయితే ఒక స్మూదీ అయితే నేనైతే చేసి చూపిస్తున్నాను. సో ఈ strawberry smoothie కోసం అయితే స్ట్రాబెరీస్ ఒక ఫోర్ తీసుకున్నాను అండ్ అలాగే ఒక బనానా తీసుకున్నాను అనమాట. ఇదైతే నేను రుపిన్కి కూడా ఇచ్చాను. సో ఆ ప్యాకెట్లో నాలుగే ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారు కదా. సో నేనేంటంటే మార్నింగ్ హడావిడిలో అయితే రుపిన్కి ఇచ్చేటప్పుడు షూట్ చేయలేదు. రుపిన్ వెళ్ళిపోయిన తర్వాత నా కోసం నేను చేసుకునేటప్పుడు అయితే షూట్ చేశాను. సో ఒక బనానా, ఆ ఫోర్ స్ట్రాబెరీస్, ఒక చిన్న గ్లాస్కి వచ్చేసి ఫ్యాట్లెస్ మిల్క్. ఫ్యాట్లెస్ మిల్క్ అంటే ఏదో అనుకోకండి, జస్ట్ మీగడ తీసేసిన మిల్క్ అనమాట. మనం ఒకసారి కాచాక మీగడ వస్తుంది కదా, సో ఆ మీగడ కానీ తీసేస్తే అదే ఫ్యాట్లెస్ మిల్క్. సో ఈ ఫ్యాట్లెస్ మిల్క్ వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇంకా దీన్ని స్ట్రెయిన్ కూడా చేసుకోకర్లేదు అనమాట. ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా అయిపోతుంది. సో దీంట్లో కొంచెం హనీ, అలాగే పైనుంచి అయితే కొంచెం నట్స్, బాదం పప్పులను అయితే నానబెట్టుకొని ఇలా గార్నిష్ చేసుకొని ఇలా స్మూదీ అయితే తీసుకున్నాను. అండ్ మిడ్ మీల్గా అయితే రేగు పండ్లు వస్తున్నాయి కదా, సో ఆ రేగు పండ్లు కొంచెం ఉప్పు కారం వేసుకొని అయితే బయట అమ్ముతూ ఉంటే అవైతే కొనుక్కొని తినేసేసాను. అండ్ ఈ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మంచి మంచి రెసిపీస్ అయితే ఈరోజు అయితే మీకైతే చూపిస్తున్నాను. నా ఫేవరెట్ అనమాట ఇది menthipappu, వేయించిన పప్పు అని కూడా అంటారు. సో పప్పు కూర మనం మామూలుగా పప్పుని ఉడకబెడతాం కదా, సో ఈ పప్పులో ఏం చేస్తామంటే వేగిస్తామన్నమాట. కందిపప్పును వేగించి తర్వాత ఒక ఉడకబెడతాం. కందిపప్పు అయితే నేనైతే ఒక రెండు పిడికిలు తీసుకున్నాను. అండ్ దానికైతే ఒక సిక్స్ ఎండుమిరపకాయలు పడతాయి. దీంట్లో అయితే పచ్చిమిరపకాయలు వేయమన్నమాట. సో దీనికి నెయ్యిలోనే వేయించాలి కందిపప్పు, అప్పుడే దానికి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ వచ్చేసి మెంతులు వేయించాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేయించి అవి వేగిన తర్వాత ఆ సిక్స్ ఎండుమిరపకాయలు అలాగే కందిపప్పు తీసుకున్నాం కదా, వాటిల్ని ఈ నెయ్యిలో వేయించాలన్నమాట. సో మెంతులు నెయ్యిలో ఈ కందిపప్పు వేగుతుంటే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. సో ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది అనమాట. సో ఇవి బాగా దోరగా వేయించాలి, మాడకూడదు, రెడ్డిష్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. సో దీంట్లో పచ్చిమిరపకాయలు అస్సలు వేయమన్నమాట. సో ఇలాగా వేగిన తర్వాత ఇప్పుడు నీళ్లు వేసేసి ఉడికించుకోవాలన్నమాట. సో మనం కావాలంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ నాకైతే ఈ menthipappu వచ్చేసి ఇలా విడిగా చేస్తేనే నచ్చుతుంది, కుక్కర్లో అంత టేస్ట్ అనిపించట్లేదు. అందుకే నేను ఎప్పుడు విడిగానే చేస్తాను. సో ఇలాగా కొంచెం పప్పు చిమిడాలి, అంటే జస్ట్ అలాగా మనం ఒత్తి చూస్తే పొట్ట పగిలినట్టు అంటుంట అవుతుంది కదా. సో అలాగ వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించుకొని ఇక మనం ఇందులో రెండు ఆనియన్స్ని అయితే కట్ చేసి వేసుకోవాలి. అలాగే పసుపు వేసేసి ఈ ఆనియన్స్ ఉడికేంత వరకు అయితే కొంచెం లిడ్ క్లోజ్ చేసుకొని ఉడికించుకోవాలి. సో ప్యారలల్గా ఏంటంటే పప్పు కూడా ఉడికిపోతుంది కదా. సో ఇంకొంచెం ఉడికిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, ఈ పప్పుకు ఎంతైతే ఉప్పు పడుతుందో అంత ఉప్పు పడిపోతుంది, అండ్ చింతపండు. సో దీంట్లో ఏమి ఇంకేం కూరగాయలు ఏమి యూజ్ చేయకూడదు, ఓన్లీ ఆనియన్ అయితేనే యూజ్ చేయాలి. అండ్ ఎండుమిరపకాయలు యూజ్ చేయాలి, పచ్చిమిరపకాయలు యూజ్ చేయకూడదు. సో అథెంటిక్ రెసిపీ అనమాట ఇది. సో ఇలాగా మనము ఉప్పు, పసుపు, అలాగే ఈ చింతపండు, ఈ ఉప్పు వేసిన తర్వాత ఇక ఆనియన్ కందిపప్పు బాగా ఉడికిందా లేదా చెక్ చేసుకొని ఇక ఫైనల్గా వచ్చేసి ఎనిపేసుకుంటే ఇంక అంతే, రెడీ అయిపోతుంది. సో దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మా మమ్మీ చేస్తుంది ఇలాగా ఒక్క స్పూన్ లాస్ట్లో చక్కెర వేస్తుంది అనమాట. సో ఎనిపేసిన తర్వాత చక్కెర వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. ఎందుకంటే ఇది నెయ్యిలో వేయించుకున్నాం కదా, సో చక్కెర వేసుకుంటే చాలా బాగుంటుంది, బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట టేస్ట్లన్నీ. సో ఇక menthipappu కాంబినేషన్గా ఈరోజైతే ఉసిరికాయ అలాగే సొరకాయతో అయితే rotipachallu చేశాను. సో నేను నా దగ్గర అయితే ఒక ఆరు ఉసిరికాయలు ఉన్నాయి. సో ఆరు ఉసిరికాయలు, ఒక హాఫ్ సొరకాయని తీసుకున్నాను, ఫుల్ సొరకాయ అయితే తీసుకోలేదు. సో ఇదైతే నేను ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేశాను పచ్చడి, చాలా బాగా వచ్చింది. ఎప్పుడు ఉసిరికాయలు పచ్చిమిరపకాయలు కాంబినేషన్లో చేస్తూ ఉంటాను కానీ సో సొరకాయని కూడా యాడ్ చేసి చూశాను, చాలా బాగుందన్నమాట. సో ఫస్ట్ ఏం చేయాలంటే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం ఉసిరికాయల్ని మగ్గించుకోవాలి. అంటే అవి కొంచెం సాఫ్ట్, అవి మెత్తపడాలన్నమాట, అంతవరకు అవి వేయించుకోవాలి. సో ఈ లోపల ఇంకా మనము సొరకాయని పచ్చడి కోసము పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలాగే ఒక ఆరు నుండి ఏడు పచ్చిమిరపకాయలు పడతాయి దీనికి. సో ఈ పచ్చిమిరపకాయలని కూడా కొంచెం అలా విరిచేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడైతే ఆయిల్లో అవి వేసినప్పుడు బాగా వేగుతాయి అండ్ పైకి చిందవు. సో ఇలాగా సొరకాయని కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా, అంటే మనం పచ్చడి కాబట్టి మరీ పెద్ద పెద్ద చంక్స్ అయితే కట్ చేయకూడదు. సో చిన్న చిన్న పీసెస్గా చ కట్ చేసుకోవాలి. ఎలాగో మిక్సీలో వేస్తాం కాబట్టి మరీ చిన్న పీసెస్ కూడా అవసరం లేదు, రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇవన్నీ చాప్ చేసుకునే లోపల మనకి కొంచెము ఆ ఉసిరికాయ అయితే ఉడికి ఉంటుంది. సో అందులోకే నేను ఏం చేస్తున్నానంటే ఇంకొంచెం అయితే ఉడికితే బాగుండు అనిపించింది. సో ఇందులోకి నేను పచ్చిమిరపకాయలని కూడా వేస్తున్నాను. సో ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఇలా మనం ఫోర్క్తో గుచ్చితే మనకు అర్థమవుతుంది, ఆ మెత్తబడిందా లేదా అని అర్థమైపోతుంది. సో పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత సొరకాయ ముక్కలు కూడా వేసేసి ఆయిల్లో మెత్తబడేంత వరకు మనమైతే వేయించుకోవాలి. సో ఇవి మూడు అలా కుక్ అవుతూ ఉంటే మనం ఆల్రెడీ ఉసిరికాయలు ముందుగానే వేసేసాం కాబట్టి సొరకాయలు అయితే కొంచెం టైం పడతాయి అన్నమాట కుక్ అవ్వడానికి. ఈ లోపల మనకి ఉసిరికాయలు మెత్తబడిపోతాయి బాగా. మనం అలా ప్రెస్ చేస్తేనే మనకి చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మనకి అర్థమైపోతుంది. సో నేనైతే ఉసిరికాయలు ఇంకా ఓవర్ కుక్ అవ్వకూడదని చెప్పేసి ఇలాగ ఒక చిన్న బౌల్లో తీసేసి చల్లార్చుకున్నాను అనమాట. చల్లార్చుకున్న తర్వాత మనము ఆ ఉసిరికాయల్లో ఉన్న గింజ ఉంటుంది కదా, సో ఆ గింజని సపరేట్ చేసేసుకోవాలి. అండ్ ఆ బద్దల్ని మాత్రమే తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా ప్రాసెస్ చేసుకునే లోపల మనకి సొరకాయ కూడా మగ్గిపోయి ఉంటుందన్నమాట. సో ఇలాగా ఇలాగ అన్నీ అయితే నేను ఉసిరికాయల్ని లోపల గింజలు తీసేసి ఇలాగ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. సో మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా విడి వేగిపోయాయి కదా, సో ఇందులోకి ఉప్పు పసుపు వేసేసి పచ్చిమిరపకాయలను కూడా తీసేసుకొని పచ్చిమిరపకాయలను కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను ఫస్ట్. దాని తర్వాత మనము సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, సొరకాయ ముక్కలు కొంచెం టైం పడతాయని చెప్పాను కదా, సో ఆ సొరకాయ ముక్కలు వేగి అవి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మనం దీంట్లో వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఫైన్గా వద్దు, అక్కడక్కడ సొరకాయ ముక్కలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. సో ఈ సొరకాయ ఉసిరికాయ రెండు అయితే మనకి బ్యాలెన్స్ చేసుకుంటాయి అన్నమాట రుచుల్ని. ఎందుకంటే సొరకాయ చప్పగా ఉంటుంది, సో ఉసిరికాయ కొంచెం పుల్లగా ఉంటుంది, ఇంకా పచ్చిమిరపకాయ కారము, అన్ని రుచులు అయితే బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడైతే పోపు పెట్టుకోవాలి. సో పోపులో అయితే కంపల్సరీగా ఆవాలు ఎక్కువ వేసుకోండి అండ్ ఇంగువ డెఫినెట్గా వేసుకోవాలి. సో ఇంగువ ఆవాలు వేసేసి పోపు పెట్టేసుకొని కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టుకున్నామంటే ఇంకా భలే ఉంటుందన్నమాట ఈ ఉసిరికాయ సొరకాయ పచ్చడి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా నచ్చిందనమాట. మా ఇంట్లో కూడా ఎప్పుడు ఉసిరికాయ జస్ట్ పచ్చిమిరపకాయ కాంబినేషనే ట్రై చేసేదాన్ని. సో ఇప్పుడైతే కొంచెం సొరకాయ వేస్తే చాలా బాగా వచ్చింది. సో ఆ రోజు లంచ్కి అయితే ఇలాగా పప్పుకూర అలాగే usirikaaya సొరకాయ పచ్చడి. అండ్ ఈ పప్పు కూరలోకి వచ్చేసి మేము ఎప్పుడు ఏం చేస్తామంటే పచ్చి ఎర్రగడ్డనైతే నలుచుకుంటూ ఉంటామన్నమాట. చిన్నప్పటి నుంచి నాకు అలా అలవాటు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అలాగే తింటూ ఉంటాం. సో పచ్చెరగడ్డ అయితే పక్కన పెట్టేసుకున్నాను. అండ్ షుగర్లెస్ రైస్ ఒక కప్ తీసుకున్నాను. ఆ రోజు లంచ్ అయితే చాలా యమ్మీగా సాటిస్ఫైయింగ్గా అయిందనమాట. ఎందుకంటే menthipappu నా ఫేవరెట్ అండ్ usirikaaya సొరకాయ పచ్చడి టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట.
సో ఈవినింగ్ అయితే రుపిన్ రావడంతోనే ఫస్ట్ రుపిన్ కోసము ఈ స్ట్రే డాగ్ అయితే వస్తుందన్నమాట. రుపిన్ రోజు దీనికైతే బిస్కెట్లు వేస్తూ ఉంటాడు. సో మమ్మల్ని చూసి అసలు అది అడగనే అడగదు, రుపిన్ చూస్తేనే అది బిస్కెట్స్ కోసం రుపిన్ కోసం వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలాగా రుపిన్ అయితే ఫీడ్ చేస్తూ ఉన్నాడు. సో ఆ రోజు డిన్నర్కి అయితే మంచి రెసిపీని అయితే చేశాను. ఇదేంటంటే మనకి రోటీస్లోకి సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే మనకి సాలెడ్ లాగా కూడా తినేయచ్చు అనమాట. సో ఇది పన్నీర్ లాగా ఉంది కానీ ఇది పన్నీర్ కాదండి, tofu. సో tofu అంటే తెలుసు కదా, సోయా ప్రోటీన్ అనమాట. అంటే సోయా పాలని మనము మన పా రెగ్యులర్ పాలు ఎలా అయితే విరగగొట్టి పన్నీర్ చేస్తామో సోయా మిల్క్ని విరగగొట్టి పన్నీర్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే హ్యాపీగా ఎక్కడైనా దొరుకుతూ ఉన్నాయి ఇవి, అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి tofu. సో నేనైతే ఒక చిన్న టూ హండ్రెడ్ గ్రామ్స్ tofu అయితే తీసుకొచ్చుకున్నాను. సో ఈ tofu ప్లేస్లో మీరు పన్నీర్ అయినా యూస్ చేసుకోవచ్చు, టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు, సేమ్ టేస్టే అనిపిస్తుంది. సో నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను టోఫుని. సో మీ ఆప్షన్ అనమాట, పెద్ద పెద్ద చంక్స్ ఉంటే బాగుంటుంది, మేము ఎంజాయ్ చేస్తామంటే పెద్ద పెద్ద చంక్స్ అయినా మనము కట్ చేసుకోవచ్చు. సో ఇలాగా ఈ tofu తో కర్రీ కోసం అయితే ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర అలాగే అల్లం ముక్కలు అల్లం ముక్కలు వేసుకొని అందులోకి సన్నగా ఫైన్గా చాప్ చేసిన ఆనియన్స్ హాఫ్ కప్, అలాగే ఫైన్గా చాప్ చేసిన టమోటాస్ ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. అలాగే ఫైన్గా చాప్ చేసిన క్యాప్సికము, ఇవి మూడు వేసుకుంటే సరిపోతుంది. సో మీ దగ్గర ఏవి అవైలబిలిటీగా ఉంటే అవి వేసుకోవచ్చు. సో ఇందులో కొంచెం ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి. ఇవి వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే కారము ధనియాల పొడి వేసుకొని కలిపేసుకొని ఫైనల్గా ఇందులోకి మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నాం కదా tofu, ఆ tofu ను కూడా వేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది రోటీలోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది అండ్ హై ప్రోటీన్ అనమాట, చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాగ హై ప్రోటీన్ రెసిపీస్ కూడా డిన్నర్లో తీసుకుంటే మన గట్ హెల్త్కి చాలా మంచిది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.